బాస్ డైరెక్షన్ మేరకు ముగ్గురు కార్యక్రమాలు చెప్పలే. కేసీఆర్ అనే వ్యక్తి వ్యూహాలను నేను చెప్తున్నా కదా, సాలెపురుగు ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. సాలెపురుగు కానీ, లేకపోతే సీతాకోక చిలుక కానీ, లేకపోతే మనం తేనెటీగలు కానీ, ఈ సృష్టికి మూలం తేనెటీగలు. మీకు చాలా వరకు అది చనిపోతే సృష్టి అంతరిస్తుంది అనేది ఒక చరిత్రలో ఉంటుంది. ఎందుకంటే అది మకరందాన్ని సేకరించి ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు. ఈ పురుగు ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లు అనేది సృష్టి సృష్టికి చాలా అవసరం. సో ఇలాగే కూడా చాలా వాటికి దేన్ని కూడా అంచనా వేయలేం. ఒక మాట ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అంటుండేవాడు తెలంగాణ ఉద్యమంలో, మనకు పరిస్థితులు గడ్డుగా ఉన్నప్పుడు బొంత పురుగునైనా ముద్దాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముద్దాడిండు, రాష్ట్రం ఏర్పడింది, పరిపాలన వచ్చింది, సీతాకోక చిలకర రూపం మారిపోయింది. సో ఇప్పుడు ఏమవుతుంది అంటే ఈ ముగ్గురు అంటే బీఆర్ఎస్ పార్టీకి ఉన్న కవిత, హరీష్ రావు లేదా కేటీఆర్కు సంబంధించి మాజీ సీఎం కేసీఆర్ ప్రస్తుత రాజకీయాల జోకి జోలికి రాకుండా కేవలం ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. దీంతో హరీష్ రావు, కేటీఆర్ మధ్య పోటాపోటీ కార్యక్రమాలు కొనసాగాయనే చర్చ ఉంది. ఒకరు ప్రెస్ మీట్లో పెడితే మరొకరు ఎక్స్ వేదికగా స్పందించడం, ఒకరు కార్యకర్తలతో మీటింగ్ పెడితే మరొకరు చిట్చాట్ చేయడం, ఒకరు ఉత్తర తెలంగాణలో పర్యటిస్తే మరొకరు దక్షిణ తెలంగాణలో ప్రోగ్రామ్స్ అటెండ్ కావడం సహజంగా మారింది. ఇప్పుడు కవిత యాక్టివ్ కావడం, ఆమె సొంతంగా ప్రోగ్రామ్ డిజైన్ చేసుకునే పార్టీలో మూడు ముక్కలాట తప్పదని, అందుకే ఎవరు డిఎస్ ఎవరు ఏం చేయాలో మాజీ సీఎం కేసీఆర్ డిసైడ్ చేస్తారని ఆయనకు సన్నిహితులుగా ఉండే గులాబీ నేత ఈ పార్టీ ఈ పేపర్లోకి చెప్పిండట. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ఈ నిజంగా చెప్పాలంటే రాజకీయ రాజనీతి అజ్ఞుడు. అంటే రాజకీయాలను వంటబట్టి ఏ సందర్భంలో ఏ వ్యూహం ఎలా చేయాలో కూడా కేసీఆర్కు తెలిసినంతగా ప్రస్తుతం తెలంగాణలో ఉన్న నాయకులకు ఎవరికి తెలియదు అని నేను అన్నాను. కానీ వందలో తొంభై తొమ్మిది పర్సెంటే కేసీఆరే రాజకీయ చతురత, రాజకీయ వ్యూహాలు చేస్తాడనేది వాస్తవం. సో బాస్ డైరెక్షన్లో ముగ్గురు వెళ్తారంటే ముగ్గురితో పాటు ఇక్కడ అల్లుడు కానీ, బిడ్డ కానీ, కొడుకు కానీ ఎవరి పట్ల ప్రేమ తగ్గదు, అట్లని ఎవరి పట్ల ఎక్కువగా ఉండదు, అందరూ సమానమే. కాదంటే ఆడపిల్ల అంటే నాన్నకి ఎక్కువ అడిక్ట్, అబ్బాయి అంటే అమ్మాయికి అమ్మకు ఎక్కువ ఉంటారు కదా, ఆ ప్రేమ అనుబంధాలలో కాస్త ఎక్కువగా ఉండొచ్చు. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏంటంటే ముగ్గురికి కూడా డైరెక్షన్ చేసేది కేసీఆర్. కేసీఆర్ ఇప్పుడు రాకపోయినా పర్వాలేదు, కానీ ఎన్నికలకు రెండు సంవత్సరాల ముందు వస్తాడు. అప్పుడు ఇక మామూలుగా ఉండదు, బట్టలు ఉతికారేసినట్టుగా రాజకీయాలకు సంబంధించిన జరిగిన డస్టునంతా తొలగించే ప్రయత్నం చేస్తాడు. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ అంశానికి మీరందరూ కూడా ఆలోచించండి. సో మొత్తానికి కవిత రావడం అనేది మంచిదే. కవిత రాక కోసం తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు వైఆర్టీవీ చేసిన సర్వేకి సంబంధించి కొన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఎంత ఇచ్చిళ్ళు, ఎంత పర్సంటేజ్ ఇచ్చిళ్ళు అనేది ఒకసారి నేను చేసిన దానిని మీ అందరికీ కూడా క్లారిటీగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కవితకు సంబంధించి మైలేజ్ ఎట్లుంది, కేటీఆర్కు సంబంధించి మైలేజ్ ఎట్లుంది అనేది ఒకసారి మనం చూద్దాం. రైట్, ఒకసారి చూడండి మూడు పార్టీలకు సంబంధించి ఎలా ఉండబోతుంది, ఏం కథ అనేది ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన ప్రయత్నం అయితే కనబడుతుంది. ఇక్కడ కేటీఆర్కు సంబంధించి, హరీష్ రావుకు సంబంధించి, ఇటు కవితకు సంబంధించి మనం ఎమ్మెల్సీ అని పిలుద్దాం షార్ట్కట్లో. సో వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఇవన్నీ కూడా కేసీఆర్ డైరెక్షన్లోనే జరుగుతున్నాయా లేదా వీళ్ళు సొంత ఎజెండాతో ఏమైనా నడుస్తుందా అంటూ కూడా నేను ఒక పోల్ పెట్టిన, అంటే ఒక పేపర్కు సంబంధించి పూర్తి స్థాయిలో చేసినాం. ఏంటంటే దీంట్లో ప్రధానంగా కూడా హరీష్ రావుకు సంబంధించి, కవితకు సంబంధించి, ఎమ్మెల్సీకి సంబంధించి, కవితకు సంబంధించి, ఇటు కేటీఆర్, హరీష్ రావు, కవితకు వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఒక ఎజెండానైతే ప్రజల ముందుకు తీసుకెళ్ళిన. అయితే హరీష్ రావు చేస్తున్న ప్రోగ్రాంల పట్ల నెక్స్ట్ సీఎం అనే ఆలోచన దూరం అనుకుంటున్నారా, ప్రజల పక్షాన ఉంటున్నా అంటే ప్రజల పక్షాన హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం పనిచేస్తున్నాడు అనేది వచ్చింది. కేటీఆర్ విషయంలో కూడా హండ్రెడ్ వచ్చింది. మరి కవిత విషయంలో ఏంటి క్వశ్చన్ మార్క్ అనేది నేను ప్రజలను పూర్తి స్థాయిలో అడిగిన. అయితే ఇక్కడ వీళ్ళిద్దరికంటే ఆడబిల్ల ఆడబిడ్డ అనే సానుభూతి ఎక్కువగా కూడా కవితకే ఉంది. సో మైలేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. జైలుకు వెళ్ళడం వల్లనో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అనుకుంటున్నారు. అక్రమ కేసుల వల్ల తమ జీవితాన్ని త్యాగం చేసి నాలుగు గోడల మధ్యలో అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపుల చర్యలో భాగంగా జీవితాన్ని పూర్తి స్థాయిలో ఇలా పనంగా పెట్టిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏమంటున్నారు ప్రజలు అంటే, కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో పాదయాత్ర చేసి తెలంగాణ ప్రాంత జీవితాల కోసం, అంటే గురుకులాలకు సంబంధించి కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, లేదా పల్లెలలో ఇప్పటివరకు సోషల్ మీడియాలో అక్రమ కేసులు జరిగిన వాళ్ళందరి పట్ల నిలబడాలని కవితను అడిగిర్రు. కేటీఆర్ని ఏమడుగుతున్నారంటే ఇక్కడ పరిశ్రమలకు సంబంధించి చాలా రకాలుగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, దాంతోపాటు రియల్ ఎస్టేట్ రంగం సంబంధించి చాలా దివాలా ఏర్పడుతుంది, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా ఏంది పట్టణాలకు సంబంధించి దరిదాపులలో యువత కొత్తగా ఆవిష్కరణలకు సంబంధించి మాకు ప్రోత్సాహం లేక టార్చర్ పెడుతున్నాం అనేది కేటీఆర్ని అడిగిర్రు. దాంతోపాటు హరీష్ రావుకు సంబంధించి మేము cadre to leader, leader to cadre connectivity కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే కార్మికులు, రైతులు, వారితో పాటుగా ప్రైవేట్గా పనిచేసే అంటే అసోసియేషన్లు కావచ్చు, అంటే కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించి హరీష్ రావుకు సపోర్ట్ కావాలని కోరుకుంటున్నారు. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అంటే ముగ్గురిని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎవరిని కూడా నో అనట్లేదు. సో అందరికీ కూడా వంద మార్కులే ఇచ్చిళ్ళు, హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా అందరికీ వంద శాతం ఇచ్చిళ్ళు. అందరినీ తెలంగాణ ప్రాంత బిడ్డలు స్వాగతమే చెప్తున్నారు. ఎవరు అవసరం లేదు, ఎవరు వద్దు అనే అసలు కాన్సెప్టే ఇక్కడ రాలేదు. సో ముగ్గురిని కూడా రమ్మని తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్తున్నారు, మా కోసం మీరే నిలబడతారు, మీరే ఉండాలి, మీతోనే మా అడుగు అంటూ ఈ ముగ్గురి గురించి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు పనిచేస్తున్నారు. సో మేము చేసిన సర్వే అంటే ప్రజా వెలుగు పేపర్ కావచ్చు, వైఆర్టీవీ పూర్తి స్థాయిలో కూడా మేము చేసిన దాంట్లో ముగ్గురు సమానమే వచ్చింది. ఈ ముగ్గురు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకే అవసరం, వీళ్ళ నాయకుడు కేసీఆర్, మా జెండా గులాబీ అనే కాడికి వచ్చింది. సో యాక్టివ్ అయినా కూడా కవితకు సంబంధించి బ్యాలెన్స్డ్గా వెళ్తారని ప్రజలైతే నెగిటివిటీలో లేరు కవిత విషయంలో. చాలా క్లారిటీగా కూడా ఇక్కడ మేము చేసిన దాంట్లో వెయ్యి మంది, దాదాపుగా వెయ్యి మంది దీంట్లో ఫేస్ టు ఫేస్ అంటే వాళ్ళ యొక్క మాట ద్వారా పాల్గొంటే దాంట్లో వెయ్యి మంది కూడా ఒకటే మాట చెప్తున్నారు, ప్రజల్లోకి కవిత వస్తే ఇంకా బాగుంటుంది, ప్రజల మధ్యలో ఉండాలి, ఐదరారు పాదయాత్ర లేదా బస్సు యాత్ర చేస్తే ఇంకా బాగుంటుందని తనకు సలహా ఇచ్చారు. కేటీఆర్ విషయంలో పూర్తిగా కూడా ఏం చెప్పారంటే న్యాయ సలహాకు సంబంధించి దాంతోపాటు మమ్మల్ని కాపాడడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నారు, దానికి thanks చెప్పారు. పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను బయట పెట్టన్నారు, హరీష్ రావు కూడా అదే చెప్పారు. సో కవితను పూర్తి స్థాయిలో అయితే స్వాగతం పలికిన పరిస్థితి మనం చూస్తాం.